Praise the Lord. ఎడారిలో సెలయేర్లు, శ్రీమతి చార్లెస్ గోమన్ గారి సంకలనం నుండి మే ఇరవై తొమ్మిదవ తారీఖు కొరకైన వాగ్దానం. మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనం. కొంతకాలం క్రిందట జర్మనీకి చెందిన ఒక ప్రొఫెసర్ గారు ఉండేవారు. ఆయన జీవితం ఆయన విద్యార్థులకు చాలా ఆశ్చర్యంగా కలిగించేది. కొందరు ఆ జీవిత రహస్యం ఏమిటో తెలుసుకోవాలని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్ళలో ఒకడు ప్రొఫెసర్ గారు సాధారణంగా తన సాయం సమయాలలో గడిపే గదిలో ఒక చోట కనిపించకుండా దాక్కున్నాడు. ప్రొఫెసర్ గారు కాస్తంత ఆలస్యంగా ఇల్లు చేరుకున్నారు. చాలా అలసిపోయినట్టున్నాడు. కానీ ఒక చోట కూర్చొని ఒక గంట సేపు బైబిల్ చదువుకుంటూ గడిపాడు. తరువాత తన తలను వంచి కొంతసేపు రహస్య ప్రార్థన చేసుకున్నాడు. బైబిల్ను మూసేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లు ఇలా అన్నాడు, ప్రభువైన యేసు, ఇప్పుడు మళ్ళీ మన ఇద్దరి మధ్య అంతా చక్కబడిపోయింది కదా, ఇంకేం గొడవలు లేవు కదా. యేసు హృదయాన్ని ఎరగడం జీవితంలో సాధించదగ్గ అత్యున్నతమైన విజయం. ప్రతి క్రైస్తవుడు ఎంత కష్టమైనప్పటికీ తనకి క్రీస్తుకి మధ్య వివాదాలు ఏం లేకుండా చూసుకోవాలి. క్రీస్తు అనే నిజం రహస్య ప్రార్థన వలన, ధ్యానంతో బైబిల్ని వ్యక్తిగతంగా చదవడం వలన మాత్రమే తెలుస్తుంది. ఆయన సన్నిధిలో విడవకుండా గడిపే వాళ్లకు క్రీస్తు వ్యక్తిగతంగా పరిచయం అవుతాడు. మాట్లాడు, వింటాడు, ఆత్మ కలుస్తుంది, ఆత్మలో చేరుతాడు. నీకు ఆయన ఊపిరి కంటే చేరువగా. ఆమెన్.